ఇది తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే టెట్ నోటిఫికేషన్పై మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య సమాచారం. మీరు గనక టీచర్ జాబ్ కోసం చూస్తుంటే ఇది మీకోసమే. తెలంగాణ ప్రభుత్వం త్వరలోనే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, అదేనండి TET notification ఇవ్వబోతోంది. ఇది మీ టీచింగ్ కెరియర్కు చాలా అంటే చాలా ముఖ్యం సుమా. సరే, మరి ఇందులో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన రెండు విషయాలేంటో చూద్దాం. మొదటిది ఏంటంటే, నోటిఫికేషన్ బహుశా ఈ వారంలోనే వచ్చేయొచ్చు. ఎందుకంటే విద్యాశాఖ పంపిన ప్రతిపాదనకు ప్రభుత్వం ఓకే చెప్పేసింది. ఫైల్ ఇప్పుడు ఆర్థిక శాఖ దగ్గరుంది. ఇక రెండవది, ఇది చాలా ముఖ్యం, గుర్తుంచుకోండి. తెలంగాణలో టీచర్ అవ్వాలంటే మీరు టెట్ ఖచ్చితంగా పాస్ అవ్వాలి. నిజానికి రూల్స్ ప్రకారం ఏడాదికి రెండుసార్లు పెట్టాలి పరీక్ష. ఇది ఈ ఏడాదికి రెండో నోటిఫికేషన్ అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే తెలంగాణ TET notification త్వరలోనే వస్తోంది. టీచర్ జాబ్స్ టార్గెట్ చేస్తున్న వాళ్ళకి ఇది కంపల్సరీ క్వాలిఫికేషన్.